హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. ఈరోజు మన నాగులేరులో దొరికిన స్టోన్స్ అన్నీ కూడా నేను క్లీన్ చేశాను. ఆ స్టోన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ నాగులేరులో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి మీరు గమనించుకోవచ్చు. మీకు చూసారా, ఇవన్నీ వైట్ స్టోన్స్ అంటే క్రిస్టల్స్. ఇలాంటి స్టోన్స్ అయితే అక్కడ దొరుకుతాయి. ఇలాంటి స్టోన్స్ అనేది మనం ఎక్కడికి వెళ్ళినా కానీ సరే కామన్గా దొరుకుతూ ఉంటాయి. కాకపోతే ఈ స్టోన్స్ ఎందుకు చూపిస్తున్నా అంటే అన్నిటి గురించి మనం తెలుసుకోవాలి, అక్కడ ఏం దొరుకుతున్నాయి అనేది మీకు చూపిద్దామని చెప్పేసి. వైట్లో అయితే మాత్రం ఇలాంటి క్రిస్టల్ టైప్ స్టోన్స్ దొరుకుతాయి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ వైట్ అయితే తక్కువగా దొరుకుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? వైట్ స్టోన్స్ తక్కువగా దొరుకుతాయి నాగులేరులో. ఇంకా ఇతర ఇతర డిఫరెంట్ ఆఫ్ స్టోన్స్ మాత్రం చాలా అవైలబుల్లో ఉంటాయి అక్కడ. అట్లాగే మంచి మంచి స్టోన్స్ అక్కడ లభ్యమవుతున్నాయి. మీకు గత వీడియోలో కూడా చెప్పాను నేను, నాగులేరులో డైమండ్ కన్నా విలువైన స్టోన్స్ కూడా దొరుకుతాయి అని చెప్పేసి మీకు చెప్పాను. వాటిని కూడా నేను చూపిస్తాను, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఒక లైక్ ఒకటి చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొదటగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి స్టోన్స్ అన్నీ నేను తీసుకొస్తాను, ఓకేనా? ఓకే, ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది తోపాజ్ అంటారు ఈ స్టోన్ని. ఈ స్టోన్ కనుక మిషన్ మీద పాలిష్ చేస్తే చాలా చక్కగా ఉంటుంది స్టోన్, సూపర్గా ఉంటుంది. ఈ స్టోన్ వచ్చేసి ఉంగరపురాలలోకి వెళ్ళిద్ది, అట్లాగే లాకెట్లలోకి వెళ్ళిద్ది, నక్లీసు అట్లా చేపిస్తుంటారు కదా. అందరూ డైమండ్సే ఇది చేయించుకోలేరు కదా. ఇప్పుడు కొంచెం స్థాయి ఉండేవాళ్ళు డైమండ్స్ చేయించుకుంటారు, కొంచెం స్థాయి తక్కువ ఉన్న వాళ్ళు ఇలాంటి స్టోన్స్ హారాల్లోకి వెళ్తాయి అన్నమాట. తోపాజ్ ఇది కూడా హార్డ్నెస్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి స్టోను ఎంత చక్కగా ఉందో చూడండి, తోపాజ్ స్టోన్ అంటారు, ఓకేనా? తర్వాత ఇంకా చూడండి, ఈ స్టోన్ వచ్చేసి షఫేర్, చూసారా ఎంత చక్కగా ఉందో, ఎల్లో షఫేర్. అది ఇలాంటి స్టోన్స్ బాగా లభ్యమవుతుంటాయి షఫేర్స్. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఇప్పుడు చూస్తానికి ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్, కానీ వీటిని పాలిష్ పట్టిస్తే మాత్రం చాలా బాగుంటాయి స్టోన్స్ ఇవి.
చూడండి, షఫేర్, ఎల్లో షఫేర్. ఇలాంటి షఫేర్స్ అక్కడ చాలా బాగా దొరుకుతూ ఉంటాయి. షఫేర్ చూడండి, ఇది ఇప్పుడు ఎట్లా ఉంది కదా, దీన్ని కనుక పాలిష్ పెట్టిస్తే ఈ స్టోన్ సూపర్గా ఉంటుంది. అది ఇలాంటి స్టోన్స్ మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా చోట్ల ఇలాంటి తగులుతూ ఉంటాయి. కాకపోతే వీటి గురించి మనకి తెలియక వాటిల్ని వదిలేస్తూ ఉంటాం. అయితే ఫ్రెండ్స్, మనం డైమండ్ వేటకి వెళ్ళినప్పుడు మనకి రకరకాల స్టోన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి డైమండ్ వెతికే క్రమంలో. అయితే మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు మనం స్టోన్స్ గురించి కొంత అవగాహన ఉండాలి. మనకి అవగాహన లేకపోతే ఏ స్టోను పనికొచ్చింది, ఏ స్టోను పనికిరాదు అని చెప్పేసి ఒక అయోమయ పరిస్థితిలో ఉంటాము. వెళ్ళినప్పుడల్లా మనకి డైమండ్ అనేది దొరకటం చాలా కష్టం. కాబట్టి ఆ డైమండ్ వెతికే క్రమంలో ఇలాంటి షఫేర్స్, ఇలాంటి స్టోన్స్ మనం మిస్ అవుతూ ఉంటాము. కాబట్టి ఇలాంటి అంటే ఇది కూడా వాల్యుబుల్ స్టోనే, డైమండ్ అంత కాకపోయినా కానీ సరే ఏంటి దాని పర్లా వాల్యుబుల్ స్టోనే, ఇబ్బంది ఏం లేదు. ఇటువంటి స్టోన్స్ కొనేవాళ్ళు ఉంటే కొంచెం పర్లే, ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇటువంటి వాటిని చేసుకోవచ్చు. ఈ స్టోన్ చూసారా, చూడండి, బ్లాక్లో ఉన్నాయి కదా, కొరండం అంటారు ఫ్రెండ్స్, బ్లాక్ కొరండం ఇట్లా ఉంటాయి, బ్లాక్ కొరండం స్టోన్స్. చూడండి, బ్లాక్ కొరండం ఇట్లా ఉంటాయి. ఈ స్టోన్స్ హార్డ్నెస్ బాగుంటాయి. కొరండం అంటే మనకి ఒకే రకం ఉండదు ఫ్రెండ్స్, కొరండంలో చాలా రకాలు ఉంటాయి, రకరకాల స్టోన్స్ ఉంటాయి కొరండంలో కూడా. ఈ కొరండం స్టోన్స్ అనేవి హార్డ్నెస్ బాగుంటాయి అది. ఓకేనా? తర్వాత ఇంకో స్టోన్స్ ఇవి చూడండి, ఇంకో ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా కొరండం స్టోన్స్. కొరండంలో ఇదొక టైప్ అనమాట, ఇదొక కలర్ చూడండి. హార్డ్నెస్ మాత్రం చాలా హార్డ్నెస్ ఉంటుంది, అది మినిమం 9 ఉంటుంది హార్డ్నెస్. అలాంటి హార్డ్నెస్ స్టోన్స్ అనమాట ఇవి కొరండం. ఇవి కూడా వాల్యుబుల్ స్టోన్సే ఫ్రెండ్స్. ఓకేనా? మనం తెలుసుకోవాలి ఏ స్టోన్స్ ఎలాంటివి, అసలు ఏంటి అని స్టోన్స్ అన్నిటి గురించి తెలుసుకోవాలి మనం, తెలుసుకోవాలి. వాటి గురించి మనకు ఒక అవగాహన ఉండాలి. అప్పుడు మాత్రమే మనం స్టోన్స్కి వెళ్ళినప్పుడు మంచి మంచి స్టోన్స్ మనం గ్యాదర్ చేయగలం. ఎందుకంటే మనం స్టోన్స్ కోసం వెళ్ళినప్పుడు అచ్చంగా డైమండ్ దొరకాలంటే డైమండ్ దొరకదు ఫ్రెండ్స్.
ఓకేనా? డైమండ్స్ దొరకదు. ఆ డైమండ్స్ ఏరే క్రమంలో ఇలాంటి స్టోన్స్ మనకు కనిపించినప్పుడు మనం వాటి గురించి తెలుసుకొని మనకు అవగాహన ఉంటే ఈ స్టోన్స్ మనం గ్యాదర్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ స్టోన్ గురించి తెలియనప్పుడు ఇది ఏంటిదో అని చెప్పేసి వాటిని పట్టించుకోం మనం. కాబట్టి ఇలాంటి స్టోన్స్ అన్నీ కూడా మనం సేకరించాలి. ఓకేనా? ఇవి అయితే పనికొచ్చే స్టోన్సే. ఓకేనా? డైమండ్ అంత కాస్ట్ చేయకపోయినా కానీ ఇలాంటి స్టోన్స్ పనికొస్తాయి. ఓకేనా? ఈ స్టోన్స్ కనుక మిషన్ మీద పాలిష్ పెట్టిస్తే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా తర్వాత ఇదిగోండి, ఇది చూసారా? ఈ స్టోన్ చూడండి, జాస్పర్ చూడండి, జాస్పర్ స్టోన్స్ అంటారు. ఈ జాస్పర్ స్టోన్స్లో కూడా రకరకాలుగా ఉంటాయి, ఇది ఒక రకం కాదు, రకరకాలుగా ఉంటాయి జాస్పర్ స్టోన్స్ కూడా. చూడండి ఈ స్టోన్ ఎంత బాగుందో. ఈ స్టోన్ కనుక మిషన్ మీద పాలిష్ పెట్టిస్తే చాలా బాగుంటుంది స్టోన్ జాస్పర్. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా మనకి ఒక అవగాహన అనేది తప్పకుండా ఉండాలి స్టోన్స్ పక్కన. అవగాహన లేకపోతే మనం ఇలాంటి విలువైన స్టోన్స్ మనం ఎన్నో సేకరించకుండా వదిలేస్తాం. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా నాగులేటిలో దొరికిన స్టోన్స్, అంటే ఒక్కరోజు దొరికిన స్టోన్స్ కాదు. ఎందుకంటే నాగులేరు అనేది మాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి మాకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు వెళ్తూ ఉంటాం. నేను ఎక్కువ శాతం సండే మాత్రం వెళ్తాను ఫ్రెండ్స్. ఎందుకనంటే పనులు మానుకొని మాత్రం నేను వెళ్ళను. దయచేసి మీరు కూడా నేను చెప్పే విషయాన్ని గమనించండి. మీరు ఎవరో కూడా పనులు మానుకొని మాత్రం వీటి కోసం తిరగొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? మన పనులు మనం చేసుకుంటూ మనకు ఖాళీగా ఉన్న టైంలో మాత్రమే ఈ డైమండ్స్ హంటింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళినప్పుడు అది దొరికిద్దో తెలియదు, దొరకదో తెలియదు, ఏంటి దానికోసం మనం పనులు మానుకొని వెళ్తే చాలా నష్టం జరుగుతుంది. ఓకేనా? సరే, వెళ్ళినా దొరికినా ఇవాళ అమ్ముకోవాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. స్టోన్స్ అమ్మాలంటే మంచి బైర్స్ తగలట్లా. మనకి ఎవరన్నా తగిలినా కానీ సరే వాటిని తక్కువ రేట్లకి అడుగుతున్నారు. అందుమూలాన అమ్మటం కూడా కష్టం అవుతుంది. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో. కటింగ్స్ గమనించారా? ఈ కటింగ్ గమనించారా స్టోన్కి? ఇదంతా డైమండ్ కటింగ్. ఓకేనా? ఇదంతా డైమండ్ కటింగ్. డైమండ్స్కి ఇట్లా ఈ లేరు ఇట్లా ఉంటుంది, లేరు డైమండ్కి కూడా. ఓకేనా? ఈ స్టోను అంటే రాయికి రాయి తగిలి ఎక్కడో అది అది ఇక్కడ ఎక్కడో కొంచెం అంత పగిలింది. అట్లా అట్లా నెమిలి పింఛంలాగా ఇంద్రధనుసులాగా ఎట్లా కనిపిస్తుంది చూసారా? అట్లా కనిపించకూడదు, ఓకేనా? అట్లా ఉండకూడదు. చూడండి ఈ స్టోన్ చూడు ఎంత బాగుందో. ఈ స్టోన్స్ కూడా కటింగ్ పెట్టించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కటింగ్ పెట్టించుకుంటే సూపర్గా ఉంటుంది ఈ స్టోన్ వచ్చేసి, ఓకేనా? చూడండి ఇవన్నీ కూడా మాకు నాగులేట్లో లభ్యమైన స్టోన్స్, ఓకేనా? చివరిసారిగా చూడండి ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో చూడండి, మీరే చూడండి. అయితే ఈ స్టోన్ని ఏమంటారో మీరే చెప్పండి కామెంట్లో, ఓకేనా? ఈ స్టోన్ పేరేంటి? ఇప్పటివరకు ఈ స్టోన్స్ అన్నిటి గురించి నేను చెప్పాను కదా, దీని గురించి కూడా నాకు తెలుసు, కానీ మీరు కూడా తెలుసుకోవాలి కదా అది. అందుకని చెప్పేసి ఎంతమంది చెబుతారో దీని పేరేంటో ఏం పేరు చెబుతారో చూద్దాం, ఓకేనా? చూడండి స్టోన్ అసలు ఎంత అద్భుతంగా ఉందో అసలుకి మీరే గమనించండి. నేను చెప్పే మాటలేం అబద్ధాలు కాదు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ స్టోన్, ఓకేనా? ఇలాంటి మంచి మంచి స్టోన్స్ ఎన్నో మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేసుకోండి, ఈ వీడియో గురించి కామెంట్ పెట్టండి, ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇవన్నీ కూడా నాగులేట్లో దొరికిన స్టోన్స్, ఓకేనా? క్రిస్టల్ ఉంది, పోతే షఫేర్స్ ఉన్నాయి, అన్ని రకాల స్టోన్స్ కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి. Jasper, corundum, sapphire, white colour stones, topaz ఇలాంటి స్టోన్స్ అన్నీ కూడా అక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ నాగులేట్లో, ఓకేనా? ఓకే, చివరి వరకు నా వీడియో చూసినందుకు thank you friends, thank you so much. ఈ వీడియో గురించి ఒక మంచి కామెంట్ చేయండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను, ఓకేనా? Thank you friends, thank you so much.